సో ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించింది. మనం చూసుకోవచ్చు, కారు లారీ ఢీకొట్టి హెడ్ కానిస్టేబుల్ చనిపోయారు అనమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే కామారెడ్డి జిల్లాలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. తాడ్వాయి మండలం దేయి దేవాయిపల్లి గ్రామ శివారులో ఈ తెల్లవారుజామున లారీ కారు ఢీకొట్టుకున్నాయి. ఈ ఘటనలో కారులో ప్రయాణిస్తున్న హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ గౌడ్ అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. తాడ్వాయి పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్గా ఆయన విధులైతే నిర్వర్తిస్తున్నారు. డ్యూటీ నిమిత్తం కామారెడ్డి నుంచి తాడ్వాయి వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ గౌడ్ తలకు తీవ్ర గాయం కావడంతో మృతి చెందాడు. ఈ ఘటనపై తాడ్వాయి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనకు తెలంగాణలో చూసుకున్నట్లయితే హెడ్ కానిస్టేబుల్ అయితే ఆకస్మికంగా చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా తెలంగాణలో ఘోర ప్రమాదం అయితే సంభవించిందని చెప్పుకోవచ్చు మనం. అది కూడా తెల్లవారుజామున అయితే ఈ ఘటన అయితే జరిగింది. సో ఉద్యోగులు ఒక్కసారిగా ఉలిక్కిపడడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే హెడ్ కానిస్టేబుల్ ప్రభుత్వ ఉద్యోగి చనిపోవడంతో ఈ విధంగా దారుణ సంఘటన అయితే చోటు చేసుకుంది. సో ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని వెంట వెంటనే అందిస్తూ ఉంటారు మన ఛానల్ ద్వారా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.